rajiv yuva vikasam పథకం యువతకు హాలిడేస్ టెన్షన్ పరిష్కారం దొరికేనా? తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తు గడువు ఈ నెల పద్నాలుగుతో ముగుస్తుంది. అయితే పథకానికి అవసరమైన కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు అందక లక్షల మంది నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. తహసీల్దార్ కార్యాలయాల్లో సుమారు ఆరు లక్షల వరకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. నేటి నుంచి మూడు రోజులు వరుసగా సెలవులు రావడంతో కార్యాలయాలు పనిచేయకపోవడంతో దరఖాస్తుదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసింది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల పద్నాలుగు వరకు గడువు విధించారు. అయితే అవసరమైన కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు అందక చాలామంది యువత ఆందోళన చెందుతున్నారు. ఎంఆర్ఓ కార్యాలయాల్లో దాదాపు ఆరు లక్షలకు పైగా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. మూడు రోజులు సెలవుల కారణంగా కార్యాలయాలు పనిచేయకపోవడంతో ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందోనని దరఖాస్తుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నాలుగు లక్షల వరకు రాయితీ ఇవ్వాలని నిర్ణయించడంతో యువత పెద్ద సంఖ్యలో దరఖాస్తు చేసుకున్నారు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు పద్నాలుగు లక్షల మందికి పైగా అప్లై చేసుకున్నట్లు సమాచారం. ఆరేళ్ల విరామం తర్వాత స్వయం ఉపాధి పథకానికి మళ్లీ అవకాశం రావడంతో నిరుద్యోగ యువత ఆశగా ఎదురుచూస్తుంది. ఈ పథకం కోసం దరఖాస్తుల స్వీకరణ మార్చి పదిహేనున మొదలయ్యింది. కానీ అప్పుడు రుణాల పరిమితి, కేటగిరీలు, రాయితీ నిధుల గురించి స్పష్టత లేదు. మార్చి ఇరవై ఐదున ప్రభుత్వం పథకం నియమ నిబంధనలను విడుదల చేసింది. ఆ తర్వాత ఈబీసీ అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించడం ప్రారంభించింది. మీసేవ ద్వారా జారీ చేసిన కుల ధృవీకరణ పత్రాలు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం తెలిపింది. దీంతో చాలామంది యువత మీసేవ ద్వారా కుల ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. రేషన్ కార్డు లేకపోతే ఆదాయ ధృవీకరణ పత్రం ఇవ్వాలని ప్రభుత్వం చెప్పడంతో చాలామంది ఆ పత్రాల కోసం మీసేవ కేంద్రాల్లో దరఖాస్తు చేశారు. ఇప్పటి వరకు మీసేవ కేంద్రాల ద్వారా రెవెన్యూ కార్యాలయాలకు పదహారు లక్షలకు పైగా కుల ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తులు వచ్చాయి. అందులో పది లక్షల దరఖాస్తులను మాత్రమే అధికారులు ఆమోదించారు. సర్వర్పై ఒత్తిడి కారణంగా రెవెన్యూ కార్యాలయాల్లో పత్రాల పరిష్కారం ఆలస్యం అవుతుంది. పథకం మొదలయ్యప్పుడు మొదలయ్యేప్పటి నుండి సెలవులు ఎక్కువగా వచ్చాయి. రంజాన్, ఉగాది, జగజ్జీవనరావు జయంతి రోజుల్లో రెవెన్యూ కార్యాలయాలు పనిచేయలేదు. ప్రభుత్వం ఈ నెల పద్నాలుగు చివరి తేదీగా ప్రకటించింది. కానీ ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ప్రభుత్వ కార్యాలయాలు పనిచేయటం లేదు. దీంతో ధృవీకరణ పత్రాలు అందని దాదాపు ఆరు లక్షల మంది ఆందోళన చెందుతున్నారు. ధృవీకరణ పత్రాల కోసం ఎదురు చూస్తున్న ఒక అభ్యర్థి మాట్లాడుతూ ప్రభుత్వం సెలవులను పరిగణనలోకి తీసుకుని దరఖాస్తు గడువును పొడిగించాలని కోరారు. yuva vikasam దరఖాస్తు కోసం రూపొందించిన ఓబీఎంఎంఎంఎస్ పోర్టల్లో సర్వర్ సమస్యలు ఉన్నాయని, దరఖాస్తు సమయంలో సర్వర్ ఎర్రర్ వస్తుందని యువత చెబుతున్నారు. దీనితో ఒక్కో దరఖాస్తు చేయడానికి అరగంటకు పైగా సమయం పడుతుందని అంటున్నారు. ఈ సమస్యలను పరిగణలోకి తీసుకొని పథకం గడువు పొడిగించాలని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.